Morning time stories.
కోడలి కూరల వ్యాపారం. ఒకరోజు సీతార చాలా దిగులుగా కూర్చొని ఉంటుంది. ఆ సమయంలోనే తన మరదలక్కడికొస్తుంది. తన పేరు రజని. తను ఆమెను చూసి, ఏమైంది వదినా, ఎందుకు అలా దిగులుగా కూర్చున్నావు? ఏం లేదులే రజని అని అంటూ ఉండగా, ఏమైందో చెప్పు వదినా అని అడుగుతుంది. అప్పుడే వాళ్ళత్తగారక్కడికొచ్చి, కూరల వ్యాపారం తీసేయాల్సొచ్చిందని దిగులుగా కూర్చుంది. నువ్వైనా చెప్పు, వ్యాపారం అన్న తర్వాత లాభ నష్టాలుంటాయని. లాభాలొస్తే కొనసాగిస్తాం, నష్టాలొస్తే తీసేస్తాంగా. కొంచెం నువ్వైనా అర్థమయ్యేలా చెప్పమ్మా, నేను మార్కెట్ దాకా ఎల్లొస్తాను అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. వదినా, కూరల వ్యాపారం ఎందుకు తీసేయాల్సి వచ్చింది? సీతార ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తుంది. రజనీ కూడా లోపలికెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళిన రజనీ, చెప్పు వదినా, ఏమైందో అని అడుగుతుంది. సీతార నుంచి ఏం సమాధానం లేకపోవడంతో తను అక్కడే ఉన్న వాళ్ళ అన్నయ్య సీనయ్యని అడుగుతుంది. అన్నయ్య, వదిన అయితే నోరు తెరవటం లేదు, నువ్వు చెప్పు, అసలు కూరల వ్యాపారం ఎందుకు తీసేయాల్సి వచ్చింది? దానికి సీనయ్య నవ్వుతూ,
<laughs> కూరలు బాగోలేదని తీసేయాల్సి వచ్చింది.
ఆ మాట వినగానే రజని పెద్దగా నవ్వుతూ ఉంటుంది. సీతార కోపంగా అతని వైపు చూస్తుంది.
అది కాదులే అమ్మ రజని, ఇది వంట బాగా చేసేదిలే. దీని కూరల వ్యాపారం తీసేయడానికి చాలా కారణాలున్నాయి. ఇదంతా చెప్పాలంటే నెల రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాలి.
ఏం జరిగిందో చెప్పు అన్నయ్య.
చెప్తాను విను. నెల రోజుల క్రితం ఇది కూరగాయల వ్యాపారం మొదలుపెట్టిందా? ఆ సమయంలో నేను అన్నాను, మధ్యాహ్నం సమయంలో కూరలు పెడితే ఎక్కువగా అమ్ముడుపోతాయి, రాత్రి సమయంలో పెడితే పెద్దగా అమ్ముడుపోవు అని.
పగలు మొత్తం నాకు పనితోనే సరిపోతుంది. సాయంత్రం సమయంలోనే కదా కొంచెం సమయం ఉంటుంది. అందుకే వ్యాపారం పెట్టాను. కస్టమర్లొచ్చే సమయమైంది. ఇంక మీరు నా పక్కన నిలబడండి, లేదంటే ఒక పక్క కూర్చోండి. అంతేకాని అప్పుడు పెట్టావెందుకు, ఎప్పుడు పెట్టావెందుకని మాత్రం అడగకండి.
నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని అన్నాను. ఇంతలో మైనా వచ్చి,
సీతారా, కొత్తగా కూరల వ్యాపారం పెట్టావా? అవునక్కా, మొదటి బోనీ నీదే. బోనీ చెయ్యక్కా, నీ బోనీ బావుంటుంది. సరే, నాకు వేపుడు కూర పప్పు కట్టివ్వు. అందుకు తను సరే అని వాటినిచ్చి డబ్బులు తీసుకుంటుంది. మైనా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆరవలి అటుగా వెళ్తుంది. ఆరవలి, కొత్తగా కూరల వ్యాపారం పెట్టాను. నువ్వు బోనీ చేస్తే చాలా బాగుంటుంది. నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. తప్పకుండా చేస్తా, వస్తున్నా అంటూ తనకు కావాల్సింది తీసుకుని డబ్బులిచ్చి వెళ్తుంది.
అది చూసి సీనయ్య ఆశ్చర్యపోయాడు.
ఒసే, మైనా వచ్చి బోని చేసింది కదే, మళ్ళీ ఎందుకు అరావరిని కూడా పిలిచావు?
అది వ్యాపార రహస్యమండి. ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళందర్నీ పిలిచి మీదే మొదటి బోని అని అంటాను. అప్పుడు చాలా కూరలైపోతాయి. ఒకసారి నా కూరలు తిన్నారంటే.
చచ్చిన ఇంకోసారి ఇటు రారు.
ఏవండి, వ్యాపారం మీద జోకులేస్తారేంటి? మీరిక్కడ కూర్చుంటే కూర్చోండి, లేకపోతే లేదు. అంతేకాని ఇలా ఇబ్బంది పెట్టొద్దు అని మాట్లాడుతూ ఉండగా కొంతమంది వెళ్ళిపోయే మగవారిని కూడా సీతార తెలియజేయి, అన్నయ్య గారు, మీరే మొదటి బోని అన్నయ్య గారు, మీరు బోనీ చేస్తే చాలా బాగుంటుంది అని వచ్చిపోయే వాళ్ళందర్నీ పిలిచి బోని అన్న పేరుతో ఏదో ఒక రకంగా మొదటి రోజు వ్యాపారం బాగా జరిగింది.
ఒసే, ఈరోజైతే ఏదో ఒక వంక పెట్టి వ్యాపారం బాగా జరిగేలా చేశావు. రేపటి నుంచి ఏం చేస్తావు?
రేపటి నుంచి ఏం చేస్తానో చూడండి అని అంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం సీతార తన పనులు మొత్తం ముగించుకొని సాయంత్రానికి కూరలన్నీ తయారు చేస్తూ ఉంటుంది. అమ్మా సీతారా, నేను కూడా నీకు సహాయం చేయడానికి వస్తానమ్మా. అత్తయ్య, మన వ్యాపారం బాగా జరిగితే అప్పుడు నేను ఖచ్చితంగా పిలుస్తాను. ఇప్పుడు పెద్ద కష్టమేం లేదత్తయ్యా. సరే అమ్మా, నీ ఇష్టం అని అంది. ఇక సాయంత్రం సమయానికి సీతార వ్యాపారం మొదలుపెట్టింది. రావాలమ్మా రావాలి, తాజా తాజా కూరలు, చాలా రుచికరమైన కూరలు అని అంటుంది. ఇంతలో మైనా అక్కడికొచ్చి, ఏంటి సీతారా, నిన్న మా ఆయన దగ్గర కూడా బోని అని చెప్పి కూరలు పంపించావు. నీ వల్ల మా ఇద్దరికి గొడవైంది, వృధాగా డబ్బులు ఖర్చు పెడుతున్నానని. అయ్యో మర్చిపోయానక్కా, అన్నట్టు కూరలు ఎలా ఉన్నాయి? పర్వాలేదులే, బాగానే ఉన్నాయి. అవునా అక్క, ఈరోజేమన్నా కావాలా? పప్పివ్వమ్మా. ఉట్టిపప్పు తింటారా అక్క? బెండకాయ కూర కూడా చాలా బాగుంది, తీసుకెళ్ళు. పప్పులో బెండకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుంది. వద్దులే సీతారా అని అంటుంది. ఆ మాట వినగానే సీతారా గబగబా లోపలికి వెళ్ళి అలిగి కూర్చుంటుంది. సీనయ్య దాన్ని చూసి ఆశ్చర్యపోతాడు మనసులో.
ఏం చేస్తుంది ఇది?
ఏమైంది సీతారా, ఎందుకు అలిగి కూర్చున్నావు? నువ్వింకో కూర తీసుకోమంటే తీసుకోలేదు కదా, అందుకే అలిగాను. అప్పుడు మైన మనసులో, ఓసిని దుంపతెగా, కూర తీసుకోలేదని అలిగి కూర్చున్నావా? ఇలా అయితే వ్యాపారం చేసినట్టే అని అనుకుని, సర్లే ఇవ్వు, ఏం చేస్తాం అని అంటుంది. సీతారా నవ్వుతూ అక్కడికొచ్చి తీసుకో అక్క అంటూ మరో కూరని కూడా ఇస్తుంది. ఇక మైనా డబ్బులిచ్చి వెళ్ళిపోతుంది.
ఒసే, ఇదేమన్నా నీ ఇల్లు అనుకున్నావా? అలిగి కూర్చుంటున్నావు. ఇలా అయితే వ్యాపారం జరిగినట్టే.
మీకు వ్యాపారం చేయడం రాదండి, చేసేవాళ్లను చెడగొట్టడం మాత్రమే వచ్చు. ఇంతలో ఆరవలి,
అక్క, ఒక సాంబారు ఒక ఇగురు కూర కట్టక్క.
వేపుడు కూడా తీసుకోమ్మా, చాలా బాగుంటుంది.
మరేం పర్వాలేదక్కా, ఆ రెండు చాలు.
ఆ మాట వినగానే సీతార కోపంగా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది.
ఏమైందక్కా అంత కోపంగా లోపలికెళ్ళావు?
నువ్వు తను చెప్పిన కూర తీసుకోనన్నావుగా, అందుకే అలిగినట్టుంది.
అవునా, సరే ఇవ్వక్కా
అని అంటుంది. ఇక సీతార సంతోషంగా అక్కడికొచ్చి తనకు కావాల్సిందిచ్చి డబ్బులు తీసుకుంటుంది. ఇక ఆ రోజు అలుగుడు కార్యక్రమంతో కూరలన్నీ అమ్ముతుంది సీతార. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు సాయంత్రం కూడా అలాగే అందరి మీద అలగటం చేయటంతో ఆ రోజు కూడా కూరలైపోతాయి. ఏంటది? ఇదా నీ వ్యాపారం? ఎవరన్నా నువ్వు చెప్పింది తీసుకోకపోతే అలుగుతారా? అందుకే వ్యాపారం తీసేసినట్టున్నారు.
అప్పుడే అయిపోలేదమ్మా, అందుకు కాదు తీసేసింది, ఇంకా చాలా ఉంది.
ఇంకేం చేసిందన్నయ్యా?
నేను 2 రోజుల తర్వాత బజార్కి వెళ్ళాను. అక్కడ మైనా సీతారా రత్తమ్మత్తతో ఇలా చెప్పడం నేను నా చెవులారా విన్నాను.
ఏంది, సీతార కూరల వ్యాపారం బాగా సాగుతుందటగా? ఎందుకు సాగదు? ఒక కూర అడిగితే రెండు కూరలు కలిపి తీసుకోమంటుంది, లేకపోతే అలుగుతుంది. ఏంటి, కూరలు తీసుకోలేదని అలుగుతుందా?
అవును పిన్ని, అలుగుతుంది. ఫస్ట్ రోజైతే బోని పేరుతో నా మొగుణ్ణి దీని మొగుణ్ణి అందర్నీ బుట్టలో వేసింది. వచ్చిన ప్రతి ఒక్కరితో మీరే బోని అని చెప్పిందంట. అందుకే ఇంకా మేం వెళ్ళాలని అనుకోవటం లేదు.
అలా వాళ్ళు చెప్పుకోవడం నేను విన్నాను. విని దగ్గరికి వచ్చి అదే విషయాన్ని చెప్తే ఇది నాతో ఏమందో తెలుసా?
ఏవండి, రోజుకొక కొత్త ప్లాన్ వేస్తానండి. ఈరోజు చూడండి వ్యాపారం ఎలా సాగుతుందో అని చెప్పి వ్యాపారం దగ్గరికి వెళ్ళింది. అక్కడొక ముసలామె మరియు రమేష్ అనే వ్యక్తి వచ్చారు. అతను తనకు కావాల్సింది తీసుకుని వెళ్ళగాని సీతార బామ్మతో, బామ్మ, ఆయన రోజు నా కూరల కోసమే వస్తాడు. ఇంట్లో వాళ్ళ ఆవిడ వంట సరిగ్గా చేయదంట. నా దగ్గరకొచ్చి మీ కూరలు చాలా రుచిగా ఉంటాయని చెప్పి మరీ తీసుకెళ్తుంటాడు. ఎవరతను? చూస్తా, రమేష్ లాగున్నాడు. అతనికి పెళ్లి కాలేదు కదమ్మా. మా ఇంటికి రెండిళ్ల పక్కనే వాళ్ళిల్లు. నాకు కూడా ఎవరూ లేరు, అక్కడే ఉంటాడింట్లో. అప్పుడు సీతారా మనసులో, ఏంటి ఇలా బుక్ అయిపోయాను, ఇప్పుడు ఏదో ఒక రకంగా మాట మార్చాలి. బామ్మ, నువ్వు కళ్ళజోడు కొనుక్కోవాలనుకుంటా. అతను రమేష్ ఎందుకవుతాడు? సురేష్ అయితే. వాళ్ళిల్లు కృష్ణకాల్వ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉందా, ఆ గుడికి దగ్గర్లో. అవునా, అయితే నేనే పొరపాటు పడుంటానులే. సరే అమ్మా, నువ్వు బాగా కూరలు రుచిగా చేస్తున్నావని వస్తున్నట్టున్నారు. నేను కూడా సాయంత్రం పూట రోజు వస్తాలే. రోజూ రా బామ్మ, నీకు కూర కొంచెం ఎక్కువగానే ఇస్తాను.
అని అంటుంది. అందుకు బామ్మ సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ల కూరలు బాగోవు, వాళ్ళ ఆవిడ అసలు ఇంట్లో పనిచేయదని చెప్తూ వాళ్ల మీద వీళ్ల మీద చాడీలు చెబుతుంటుంది. దానివల్ల చాలా పెద్ద గొడవైంది. చాలామంది ఆ రోజక్కడికొచ్చి గొడవ చేశారు. ఆ మాటలు విన్న రజని, ఏంటి వదినా, నీ వ్యాపారం కోసం నీ దగ్గరికి వచ్చిన వాళ్ల మీద చాడీలు చెప్పడం సరైన పద్ధతి కాదుగా, అందుకే వ్యాపారం తీసేసినట్టున్నారు.
అందుకు కాదమ్మా వ్యాపారం తీసేసింది, ఇంకా ఉంది.
ఇంకా ఏం చేసిందన్నయ్యా? అప్పుడు సీతార కోపంగా, ఇంక చెప్పింది చాలుగాని ముందు భోజనం చేయండి, ఆ తర్వాత తీరిగ్గా చెప్పుకుందరు అని అనడంతో అన్నయ్య, వదినకి కోపమొచ్చింది, మళ్ళీ అలికి కూర్చుంటుందేమో, పద భోజనం చేసి తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని అనడంతో వాళ్ళిద్దరూ సరే అని అనుకుని భోజనం చేసి మళ్ళీ ఇద్దరు కూడా ఒకచోట కూర్చుంటారు. అన్నయ్య, వ్యాపారం ఎందుకు మూసేశారో చెప్పు అన్నయ్య అని రజని అడగడంతో ఇంతలో రజని తల్లి అంటే సీతారా అత్తగారు అక్కడికొస్తారు. వ్యాపారం ఎందుకు తీసేశారని నేను చెప్పనా? అమ్మా, అన్నయ్య సగం దాకా చెప్పాడు అంటూ అతను చెప్పింది మొత్తం చెప్పింది. ఆ తర్వాత అత్తగారు నవ్వుతూ, మిగిలింది నేను చెప్తాన్లే అని అంటుంది. ముందు మీ అన్నయ్య ఎక్కడి దాకా చెప్పాడో చెప్పు, ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెబుతాను. అప్పుడు రజని జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ తర్వాత అత్తగారు, ఆ కూరల వ్యాపారం పెట్టిందిగా, అది కూడా సాయంత్రం పూట. ఒకరోజు కరెంటు పోయింది. చీకటిగా ఉంటుంది కదా అని నేను తోడుగా ఉందామని సీతారా దగ్గరికి బయలుదేరాను. అప్పుడక్కడికి వెళ్లే సమయానికి షాపుకి దగ్గర్లో ఉన్న చెట్టు దగ్గర అక్కడున్న ముసలమ్మ గజగజ వణుకుతూ ఉంది. అంత చీకట్లో తెల్లచీర కట్టుకునేటప్పటికి నాకే భయమేసింది. ఎవరమ్మా నువ్వని అడిగాను. నేను ఇక్కడ కూరలు కొందామని వచ్చానమ్మా, ఇంతలో కరెంటు పోయింది. ఓ, కళ్ళు కనబడ్డం లేదా? నన్ను వెళ్ళి తీసుకురమ్మంటారా? కాదు కాదమ్మా, అక్కడ దయ్యముంది, పాటలు నీకు వినబడటం లేదా అని అంతలో పాట వినబడటం మొదలైంది.
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథనాదే, నిన్ను వీడని నీడను నేనే.
ఆ పాట వినగానే నాకు భయం వేసిందే. చిన్నగా అడుగులేసుకుంటూ దగ్గరికెళ్లాను. తీరా చూస్తే ఏముంది, అక్కడ మీ వదిన పాట పాడుతుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోయి, ఓసై సీతారా, ఏం పనే నువ్వు చేసేది? ఇంత రాత్రివేళ దయ్యం పాటలు పాడితే చుట్టుపక్కల వాళ్ళు దయ్యం పాడుతుందనుకొని భయపడి చేస్తారు కదా. అలా ఎవరనుకుంటారత్తయ్యా, ఏమీ అనుకోరు.
నా గొంతు విని మీరెక్కడ నేను పెద్ద సింగర్ అయిపోతానని మీకు భయం వేస్తుందనుకుంటా. ఓసై, నీ ముఖానికంత సినిమా లేదు గాని ఇటురా, అదిగో ఆ చెట్టు కిందున్న ముసలావిడని చూడు ఎలా భయపడుతుందో అని అనేలోపే కరెంటు రావటంతో సీతార బామ్మ దగ్గరికెళ్ళి, ఏంటి బామ్మ, నిజంగానే భయపడిపోతున్నావా? నా పాట అంత ఘోరంగా ఉందా? వామ్మో, పాట పాడింది నువ్వా తల్లి? నేను దయ్యం అనుకొని భయపడి చచ్చాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నువ్వు వద్దు, నీ కూరలు వద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు గడిచిపోయింది. ఆ మరుసటి రోజు ఉదయం అక్కడున్న ఊర్లో వాళ్ళందరూ కూడా సీతార కూరలు పెట్టే గదిలో దయ్యం ఉందని, కరెంటు పోతే పాటలు ఆడుతుందని చెప్పి మొదలు పెట్టారు అని అత్తగారు చెబుతుంది. ఆ మాటలు వినగానే రజని పెద్దగా నవ్వుతూ, ఆ విధంగా కూరల వ్యాపారం ముగిసిపోయిందన్నమాట. దానికి కూడా ముగిసిపోలేదమ్మా, ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. ఏం జరిగిందమ్మా? ఏముంది, ఏటో దయ్యం ప్రచారం మొదలైందిగా. అందుకే ఆ మరుసటి రోజు కరెంటు పోయినప్పుడు సీతార ఏం చేస్తుందో తెలుసా? సీతార తెల్లచీర కట్టుకొని, నేను కూరల దయ్యాన్ని, ఎవరైనా సీతార దగ్గర కూరలు కొనకపోతే వాళ్ళింటికి వచ్చి వాళ్ళని తినేస్తాను, నేను చెప్పింది అర్థమైందా అని అంటూ అటూ ఇటూ తిరుగుతూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంది. ఊర్లో వాళ్ళందరూ భయపడి తన దగ్గర కూరలు తీసుకెళ్లటం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజులు వ్యాపారం బాగానే సాగింది. ఇంతలో ముసలామె అక్కడికొచ్చి సీతారతో, సీతారా, కూరల వ్యాపారం బాగా జరుగుతుందనుకుంటా. మీ భయం వల్ల మా వ్యాపారం బాగా సాగుతుంది బామ్మ. అర్థం కాలేదమ్మా. అప్పుడు సీతార జరిగిన విషయమంతా చెప్పింది. అది విన్న చుట్టుపక్కల వాళ్ళు జరిగిందంతా తెలుసుకొని ఒకరితో ఒకరిలా చెప్పుకుంటున్నారు. ఇక మరుసటి రోజు ఉదయం అందరూ తన ఇంటి మీదికొచ్చేశారు. నీ కూరలస్సలు బాలేదు, ఎందుకు వ్యాపారం పెడతావో, దయచేసి తీసేయ్. ఇన్ని రోజులు దయ్యం పేరుతో వ్యాపారం బాగా సాధించావు, దయచేసి ఆపేయ్.
అవునమ్మా తల్లి, దయచేసి నీ వ్యాపారం ఆపు. మమ్మల్ని బాగా హడలు పెట్టించిందే కాకుండా నీ తొక్కలో వ్యాపారం కోసం మమ్మల్ని బలి చేస్తున్నావు.
ఇక మగవాళ్లు కూడా మొదలుపెట్టారు. సీతార ఏం మాట్లాడకుండా ఉంటే ఇక మగవాళ్లు కూడా ఏదో ఒకటి అనడం మొదలు పెట్టారు. సీతార ఏం మాట్లాడకుండా ఉంటే నేనే వాళ్ల దగ్గరకొచ్చి, దయచేసి అందరిక్కడి నుంచి వెళ్ళిపోండి, అమ్మాయి ఈ రోజు నుంచి వ్యాపారం అసలు చెయ్యదులే, వెళ్ళండి అని వాళ్ళని పంపేస్తుండగా సీతార పిలిచి, నేను వ్యాపారం చేస్తాను, మీరు కొనకపోతే ఎవరన్నా కొనేవాళ్లు కొంటారు. అందుకు వాళ్ళు, నీ ఇష్టం, వ్యాపారం పెట్టుకో, మేమైతే రాము, కాని ఇలాంటి దయ్యాల పాటలు పాడి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మొత్తం సామాన్లు ధ్వంసం చేసి వెళ్తాం.
అని చెప్పి వెళ్లారు. ఇంకా ఎందుకు ఆ వ్యాపారాన్ని పట్టుకొని ఊగులాడుతున్నావు? నోరు మూసుకొని ఇంట్లో కూర్చో. నేను వ్యాపారం చేసి తీరుతాను అని కోపంగా వెళ్ళిందమ్మా అని కోపంగా వెళ్ళిందమ్మా. ఆ తర్వాత వ్యాపారం మొదలుపెట్టింది. 2-3 రోజుల తర్వాత అన్నీ కూడా పడేయాల్సి వస్తుంది. వారం రోజులు అలాగే చేసింది. బాగా నష్టం వచ్చింది. ఆ తర్వాతే వ్యాపారం తీసేయాల్సి వచ్చింది అని జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విని రజని నవ్వుకుంటూనే, వదిన భలే పనిచేసిందమ్మా, ఎంతైనా వ్యాపార తెలివితేటలు భలే ఉన్నాయి. పాపం ఒకటనుకుంటే ఇంకోటి జరిగింది అని అంటుంది. ఆ మాటలు విన్న సీతార కొంచెం బాధగా లోపలికి వెళ్తుంది. అప్పుడు రజని సీతార దగ్గరికి వెళ్ళి, వదినా, నీకు నిజంగా వ్యాపారం చేయాలంటే నువ్వెంచుకున్న వ్యాపారం బాగానే ఉంది. కానీ దానికి మంచి స్థలం చూసుకో. ఇంటి ముందు పెట్టుకుంటే ఉపయోగమేముంది చెప్పు. అలాగే ఉదయం పూట కూడా పెట్టు. తక్కువ ధరలో కొంచెం తక్కువ క్వాంటిటీతో రుచికరంగా వంటలు చెయ్యి. అప్పుడు నీ వ్యాపారం బాగా ముందుకు సాగుతుంది. ఆ మాటలు విన్న సీతారా, పగలు నాకసలు కుదరటం లేదు రజని, అదే కదా నా బాధ. వ్యాపారం చేయాలనుకుంటే ఇంటి పనులు కొంచెం ముందు లేచి పనులు చేసుకోవాలి, లేదంటే వ్యాపారం గురించి వదిలేయాలి. రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోగలిగితే వ్యాపారం మొదలుపెట్టు వదినా, లేదంటే లేదు అని అంటుంది. ఇక సీతార ఆలోచనలో పడుతుంది. కొంత సమయం తర్వాత సీనయ్య,
సితారా, నేను మా చెల్లిని ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాను.
అవసరం లేదన్నయ్య, మీ బావ ఆటో తీసుకొనొచ్చాడు, నేను ఆటోలో వెళ్తాను. అలాగే అమ్మని నాన్నని కూడా తీసుకెళ్తున్నా. 4 రోజులు వాళ్ళు ఉండొస్తారు. అందుకతను సరే అంటాడు. అత్తగారు కూడా సరే అంటూ బ్యాగ్ సర్దుకొని ఆటోలో కూర్చుంటుంది. ఏవండి, మా నాన్న మిఠాయి షాప్ దగ్గర ఉంటాడు కదా, అక్కడికి వెళ్దాం పదండి, తనని తీసుకుని వెళ్దాం అని అంటుంది. అందుకతను సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత సీతారా బాగా ఆలోచన చేసి ఇంట్లో వంటలు చేయడం మొదలు పెడుతుంది. రకరకాల వంటలు చేస్తూ ఎలా చేస్తే రుచిగా ఉంటుందో ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. అది చూసిన భర్త,
ఎందుకే మనకి ప్రయోగాలన్నీ చెప్పు? వ్యాపారం వద్దనుకున్నాం కదా, మళ్ళీ ఎందుకిలా మొదలుపెట్టావు?
ఈసారి వ్యాపారం మన ఇంటి ముందు కాదు, మంచి సెంటర్లో పెడతాను. అలాగే ఉదయం కూడా చేస్తూ ఉంటాను.
అసలు ఉదయాన్నే నిద్రలేచి నీ పని చేయగలవా? నీకు ఇంట్లో పనితోనే సరిపోతుంది కదా.
రేపటి నుంచి చూడండి, నాలో కొత్త సీతారని మీకు పరిచయం చేస్తాను అని అంటుంది. ఇక మరుసటి రోజు సీతార నిద్రలేచి ముగ్గు పెట్టి పనులన్నీ చకచకా చేసుకుంటూ ఉంటుంది. అది చూసి భర్త కూడా ఆశ్చర్యపోతాడు. ఇక వంటల ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. సరిగ్గా రోజులు తిరిగేలోపు అన్ని వంటలు చాలా రుచిగా నేర్చుకుంటుంది. మంచి సెంటర్లో మళ్లీ కర్రీ వ్యాపారం మొదలు పెడుతుంది. తక్కువ ధరకి ఎక్కువ రుచిని అందిస్తూ ఉంటుంది.
మొదటి రోజు పెద్దగా ఎవ్వరూ రాలేదు. ఇద్దరు ముగ్గురొచ్చి తీసుకెళ్లిన వాళ్ళు చాలా రుచిగా ఉందంటూ తర్వాత కూడా రావటం మొదలుపెట్టారు. అది రోడ్డు పక్కన కావటంతో అందరూ బైక్ మీద ఆటోలో వెళ్లేవాళ్లు కూడా అక్కడికొచ్చి భోజనం అడుగుతున్నారు. లేదు అనటంతో వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. అప్పుడు సితారా, ఇక్కడ భోజనం కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది, ఇంకా మంచి లాభాలు పొందొచ్చు అని భావించి భర్తతో అదే చెబుతుంది. భర్త కూడా దానికి సహాయం చేస్తానని అంటాడు. ఇక ఇద్దరూ కలిసి భోజనం కూడా తయారు చేస్తూ ఉంటారు. ఆ భోజనం కూరలు రెండూ కూడా బాగా సేలవుతూ ఉండటంతో వాళ్ళకి లాభాలొస్తూ ఉంటాయి. వారం రోజుల తర్వాత అత్తమామ తిరిగి వస్తారు. విషయం తెలుసుకుని వాళ్ళు చాలా సంతోషపడతారు. అమ్మా సీతారా, ఇక నీకు నేను కూడా వంటల్లో సహాయం చేస్తాను, అలాగే ఇంటి పనిలో కూడా సహాయం చేస్తాను. మనం వ్యాపారం బాగా చేసుకుందాం అని అనడంతో సీతారా సరే అంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య కూడా వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే షాప్ దగ్గరికి కూడా వెళ్తారు. అక్కడ వాళ్ళ ముగ్గురూ కలిసి వ్యాపారం చేసుకుంటూ అధిక లాభాలు పొందుతూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఒక ఆటో అక్కడ ఆగుతుంది. అది ఎవరో కాదు, రజనీ ఇంకా రజనీ వాళ్ళ భర్త. రజనీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, వదినా, నీ వ్యాపారం బాగా సాగుతుందని అమ్మ చెప్పింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అర్థమైందా ఇప్పుడు ఒక వ్యాపారం చేసేటప్పుడు ఎలాంటి సూచనలు తీసుకోవాలో? బాగా అర్థమైంది. ఒక వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు ఇక్కడ ఏదైతే లేదో దాన్ని పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఒక మంచి సెంటర్ చూసుకొని పెడితే వచ్చిపోయే వాళ్ళకి అది అనువుగా ఉంటుంది. వ్యాపారంలో కూడా లాభాలొస్తాయి. సరిగ్గా చెప్పావు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి వ్యాపారం ఆలోచన వచ్చిన వెంటనే నీలాంటి తెలివైన వాళ్ళ సలహా తీసుకోవాలి అని అంటుంది. తను అంటూనే ఆమెకు కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఇక్కడ రజనీ వాళ్ళు కూడా అక్కడే భోజనం చేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఆ విధంగా వ్యాపారంలో చిన్న మార్పులు చేయడంతో సీతారా ఇప్పుడు మంచి లాభాలు పొందుతూ ముందుకు దూసుకెళ్తుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి.